దాత్రిక రమేష్ అనే ఆ, యువకుడు ఈరోజు యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఎందుకంటే విశ్వ హిందూ పరిషత్తో పాటు బజరంగ్ దళ్ అనేక ప్రాంతాల్లో ఈరోజు కార్యక్రమం నిర్వహించారు. ప్రస్తుతం ఈ ర్యాలీ ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎట్లా ఉంది ర్యాలీకి సంబంధించిన ఏర్పాటు, ఎట్లా ఉంది, ఎట్లా ప్రజలు ఎట్లా వచ్చారు?
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా వీర హనుమాన్ విజయ యాత్ర గత పదిహేను సంవత్సరాలుగా కన్నుల పండుగ ఇందూరు నగరంలో భాగ్యనగరం రామ శ్రీరామనవమి ఉత్సవాల తర్వాత హనుమాన్ జయంతి ర్యాలీ అంటే ఇందూరు నగరం అని చెప్పేసి తెలంగాణ ప్రాంతం కూడా ఇందూరు నగరాన్ని ప్రత్యేకంగా చూస్తారు. వాళ్ళు ఏ విధంగా చూస్తారో అదే విధంగా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతాయి. ప్రజలు కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అశేష జనవాహిని మధ్య ఈ యాత్ర జరుగుతుంది. ఈ యాత్రలో రోడ్డు పొడవులో కూడా ప్రతి ఒక్క హిందూ బంధువు ఇది ర్యాలీ నాయిదే, ఈ ఉత్సాహం మాయిదే అన్నట్లు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రజలందరికీ ఏమి ఇబ్బందులు కాకుండా అన్ని ఏర్పాట్లు ప్రతి ఒక్కరు తను స్వచ్ఛందంగా చేస్తుంటారు. ఇక్కడ ఇక్కడ చూస్తుంటే కళ్ళ మీద ఉంది విపరీతమైన అశేష జనవాహిని మధ్య ఈ రథోత్సవం నడుస్తున్నది. హిందూ హిందూ బంధువులందరికీ మరొకసారి హనుమాన్ జన్మ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇది ఒకవైపు వేసవి తాపం, ఈ వేసవి తాపంతో పాటు ఈరోజు ఈ వేసవి తాపాన్ని తలపించే అనేక ప్రాంతాలకు వచ్చే ప్రధానంగా ప్రాంతాలకు వారికి ఈ ఏర్పాటు చేద్దాం.
ఈ కార్యక్రమం
చెప్పండి, ఈ కార్యక్రమం ఎట్లా ఉంది?
ఈ కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో చే చేపడుతున్నాము. అందులో భాగంగా రక్షణ టీంలో హిందూ వాహిని, అదేవిధంగా శివాజీ సేన ప్రతి ఒక్క యువకులందరూ కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ మనకు రక్షణ టీంగా ఏర్పడి ఈ యాత్రను ముంగట నడిపిస్తున్నారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తున్నారు. మన హిందూ బంధువులందరూ కూడా అశేషంలో ఈ ప్రతి ఒక్కరు ఈ యాత్ర నాయద అనే విధంగా హనుమాన్ జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్క హిందూ బంధువుడికి హనుమాన్ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.